అనంతపురం జిల్లా గుంతకల్ రైల్వే డివిజన్ పరిధిలోని రైల్వే డిఆర్ఎం ఆదేశాల మేరకు సీనియర్ డిసిఎం మనోజ్ ఆధ్వర్యంలో టికెట్ కలెక్టర్ బృందాలుగా ఏర్పడి గుంతకల్ రైల్వే డివిజన్ వ్యాప్తంగా నడుస్తున్న రైళ్లలో భారీ ప్రత్యేక స్పెషల్ టికెట్ చెకింగ్ డ్రైవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా మొత్తం 450 రైళ్లలో తనిఖీలు చేపట్టి టికెట్ లేకుండా ప్రయాణిస్తున్న 9058 మంది చెల్లుబాటు అయ్యే టికెట్ లేకుండా ప్రయాణించే వారిని గుర్తించి 54,28,965 రూపాయల జరిమానా విధించారు. దీంతో గుంతకల్ రైల్వేకు భారీ ఆదాయం లభించింది. అదేవిధంగా ఈ స్పెషల్ డ్రైవ్ ద్వారా రైల్వేలో టికెట్ రహిత, అత్యున్నత ప్రమాణాలతో భద్రతా చర్యలను పెంపొందించడంలో మరియు ప్రయాణికులు సురక్షితమైన ప్రయాణం చేయడానికి వీలుండేలా ప్రయాణికుల అవగాహన పెంపొందించడంలో నిరంతరం ప్రయత్నాల ద్వారా ప్రయాణ అనుభవం యొక్క అత్యున్నత ప్రమాణాలను నిర్వహించడానికి డివిజన్ కృషి చేస్తుందని తెలిపారు. అదేవిధంగా వాణిజ్య మరియు భద్రతా బృందాలు సజావుగా కలిసి పనిచేశామన్నారు. వారి సంయుక్త నైపుణ్యం మరియు అప్రమత్తత ద్వారా డ్రైవ్ యొక్క ప్రభావాన్ని మెరుగుపరచనున్నాయి. అదేవిధంగా ఇలా రైళ్లలో టికెట్ లేకుండా మరోసారి ప్రయాణిస్తే వారిని తప్పకుండా జైలుకు పంపుతామని రైల్వే అధికారులు హెచ్చరించారు. ఇప్పటికైనా ప్రయాణికులు రైల్వే నిబంధనలను అమలులో అధికారులకు సహకరించి టికెట్ తీసుకొని సౌకర్యవంతమైన ప్రయాణం చేయాలని రైల్వే అధికారులు కోరారు. ఈ స్పెషల్ డ్రైవ్ను ఇంకా కొన్ని రోజుల పాటు పలు రైళ్లలో కొనసాగిస్తున్నట్లు డిఆర్ఎం తెలిపారు.